కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు, కర్నూలు డీఎస్పీ బాబు ప్రసాద్ సూచనల మేరకు కర్నూలు పట్టణంలో ద్విచక్ర వాహనదారులు ప్రతి ఒక్కరూ హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని కర్నూలు ట్రాఫిక్ సిఐ మాన్సూరుద్దీన్ తెలిపారు. శుక్రవారం ఉదయం రాజ్విహార్ సి క్యాంపు పలు చోట్ల వాహనాల తనిఖీలు నిర్వహించారు. రికార్డులు లేని వాటికి జరిమానాలు విధించారు. ద్విచక్ర వాహనదారులు ప్రతి ఒక్కరూ హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని సిఐ సూచించారు. హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపే వ్యక్తులను ఆపి అరగంట పాటు సమయం ఇచ్చి హెల్మెట్లు తెచ్చుకున్న తర్వాతే రోజా పువ్వు ఇచ్చి పంపించారు. హెల్మెట్ ధరించని యాభై మందిలో ఒక్కొక్కరిపై వెయ్యి ముప్పై ఐదు రూపాయలు జరిమానా విధించారు. అతివేగం, తలకు హెల్మెట్ ధరించకపోవడం వలననే రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని ట్రాఫిక్ సీఐ మాన్సూరుద్దీన్ తెలిపారు.